హాయ్ అండి, welcome back to my channel. And ఇవాళ అయితే నేను మీకు ఒక ఎగ్జిబిషన్ అయితే చూపించబోతున్నాను. ఎక్కడ బోర్ అయితే కొట్టొచ్చును. మీరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ పెడతాను. అండ్ సూటిగా సుత్తి లేకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇదంతా ఎగ్జిబిషన్, కాటన్ ఫిబ్ ఎగ్జిబిషన్ అని చెప్పేసి అని పెట్టారు వైజాగ్లో. ఇవన్నీ వుడ్ ఐటమ్స్ అన్నమాట. మనకు ఓన్లీ ఎగ్జిబిషన్స్లో మాత్రమే కనిపిస్తూ ఉంటాయి ఇలాంటి ఐటమ్స్ అన్నీ. చెక్కవి అన్నీ అన్నీ చాలా బాగుంటాయి. అన్నీ తీసుకొని పోయి ఇంట్లో పెట్టుకోవాలనిపిస్తుంది, కానీ మన దగ్గర అంత బడ్జెట్ అయితే ఉండదు కదా. ప్రతి ఒక్కరి దగ్గర అంతే కదా. ఇవైతే చాలా బాగున్నాయండి వుడ్ బాక్సెస్ కానీ. ఇవన్నీ టీ పెట్టేవి అనుకుంటా ఇవి, అంటే సాసర్స్ ఉంటాయి కదా పైన అవి. నాకైతే పెద్ద ఐడియా లేదు ఇవి. ఇవైతే బాగున్నాయి, మనం కిచెన్లో యూస్ చేసుకోవడానికి అయితే బాగా పనికొస్తాయి. ఇవైతే ప్రైస్ అడిగాము, ఒకటి 250 అన్నారు చిన్నది, అండ్ ఇంకొకటి ఏమో పెద్దది 350 అన్నారు. బట్ బార్గెన్ చేస్తే ప్రైస్ మాత్రం తగ్గిస్తారు, వాళ్ళు చెప్పిన ప్రైస్కి అయితే కాదు. ఈ ఎగ్జిబిషన్లో నాకు నచ్చిన బెస్ట్ పార్ట్ ఏంటంటే వాళ్ళు మనం అడిగిన ప్రైస్కి కొంచెం అటు ఇటుగా అయితే ఇస్తున్నారు. వాళ్ళు చెప్పిన ప్రైసే కాకుండా. అన్ని ఎగ్జిబిషన్స్లో అయితే అలా ఉండదండి, అసలు తగ్గించరు, కొంచెం కూడా తగ్గించరు. వీళ్ళైతే ఎక్కడి నుంచో రాజస్థాన్ నుండి అయితే వచ్చారంట. ఫస్ట్ బెంగళూరు, ఆ తర్వాత మదురై, అట్లాగా మొత్తం స్టాల్స్ అయితే పెట్టుకుంటా వచ్చారంట. ఇదైతే వైజాగ్కి వచ్చేసారు ఇప్పుడైతే. బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి, కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. బ్యాంగిల్స్ నచ్చని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అన్నీ అయితే బాగున్నాయి, పచ్చళ్ళు కూడా పెట్టి. అసలు ఇదైతే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. నేనైతే ఒక 2 పేర్స్ అయితే తీసుకున్నాను. ఎన్ని ఉన్నా కానీ మన దగ్గర అసలు ఇలాంటివి చూసిన తర్వాత ఆగుతామా, అంత బాగున్నాయి అన్నమాట. ఇవైతే 300 ఇటు సైడ్వి, అవైతే 700 చెప్పారు, బట్ నేనైతే బార్గెన్ చేశాను. అండ్ ఇవి కుర్తాస్ ఉన్నాయి, కుర్తీస్ ఉన్నాయి, అన్నీ అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ స్టార్టింగ్ ప్రైస్ 400 నుండి.
4000 వరకు కూడా ఉన్నాయండి టాప్స్ అయితే. అయితే ప్యూర్ కాటన్ అన్ని. ప్యూర్ కాటన్ అంటే ఫ్యాబ్రిక్ ఉంటది కదా, అసలు వాళ్ళు లాస్ట్ లో పెట్టారు. అసలు చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ అన్ని అయితే శారీస్, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ ఉన్నాయి. వాళ్ళు చెప్పిన ప్రైసే కాదండి, మనం అడిగిన ప్రైస్ కూడా కొంచెం అటు ఇటుగా అయితే ఇస్తున్నారు. తగ్గించడం అయితే తగ్గిస్తున్నారు, పూర్తిగా వాళ్ళు చెప్పిన ప్రైసే కాదు. బట్ ఇవైతే మాత్రం ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి అన్ని. నైటీలు కూడా 200 నుంచి స్టార్ట్ నైటీలు, మనకైతే రావు అసలు. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి ఇయర్ రింగ్స్ అన్ని. రాజస్థాన్ వాళ్ళు ఎగ్జిబిషన్ పెట్టారంటే కంపల్సరీ ఇలాంటి ఇయర్ రింగ్స్ అయితే ఉంటాయి కదా. ఇదైతే పూర్తిగా కాటన్ ఫ్యాబ్రిక్ కి సంబంధించిందండి ఎగ్జిబిషన్ అయితే. అన్ని ప్యూర్ కాటన్ వే ఉన్నాయి. అన్ని బాగున్నాయి. ఇయర్ రింగ్స్ కానీ చైన్స్ కానీ ఏదైనా 100 చైన్స్ అయితే. ఈ శారీ అయితే తను చూపించింది స్టాల్లో అమ్మాయి, బనారసి సిల్క్ అంట. అయితే 1300 చెప్పింది ప్రైస్ అయితే. ఇంకా తగ్గిస్తాను మేడం అని చెప్పేసింది. అంటే నేను శారీస్ ఎక్కువ కట్టను, ఎప్పుడో ఫంక్షన్స్కి మాత్రమే. సో నేనైతే తీసుకోలేదు. అన్ని శారీస్ అయితే తను చెప్పింది, చెప్పిన ప్రైసే కాదండి, నేను కొంచెం తగ్గిస్తాను, మీకు నచ్చితే తీసుకోండి అని. ఇవన్నీ వుడ్ ఐటమ్స్. ఈ హ్యాండ్ బ్యాగ్స్ అయితే మనసు దోచేసుకున్నాయి. అలా ఉంటాయి హ్యాండ్ బ్యాగ్స్ ఎవరికైనా కానీ. పిచ్చ పిచ్చగా ఇష్టం కదా లేడీస్కి హ్యాండ్ బ్యాగ్సే కదా, ఎన్నున్నా ఇంకా తీసుకోవాలనిపిస్తుంది. అన్నీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. అసలు చూస్తా ఉండిపోవాలనిపించింది నాకైతే. అన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ అయితే ఇవి శారీస్, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ పర్ల్స్వి. అండ్ వీటికి ప్రైసెస్ అయితే అక్కడే పెట్టేశారు వాళ్ళు, అడగకుండా. ఫిక్స్డ్ ప్రైస్ అంట. మనమైతే ఇక్కడ బార్గెన్ చేసే పని ఏం లేదు, వాళ్ళు ఎంత చెప్తే అంత తీసేసుకోవడమే. కొన్ని వెరైటీ వెరైటీగా అనిపించినాయి.
ఇవైతే మాత్రం చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్. అన్ని 550, 450, 350, 250 కూడా ఉన్నాయి. ఇవన్నీ ఫిక్స్డ్ అండి. ఇవైతే ఏం తగ్గించమన్నారు వాళ్ళు. అయితే చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే మాత్రం అదిరిపోయింది. ఈ సండే వైజాగ్లో ఉన్న వాళ్ళు ఎటైనా వెళ్ళాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ కాటన్ ఫిబ్ ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళండి. ఎందుకంటే ప్రైసెస్ కూడా తగ్గిస్తున్నారు కాబట్టి తీసుకోవచ్చు. సో నేనైతే చూస్తున్నాను అన్నీ. నేను కొన్ని అయితే పర్చేస్ చేశాను. నేను అవి కూడా ఒక వీడియో అయితే పెడతాను ఏమేమి కొన్నాను అన్నది. వాచెస్ అయితే చూశాను. ఆ వాచెస్ చూసి నా వాచ్ మర్చిపోయాను నేను. ఆ వాచ్ ఒకటి పెట్టుకొని నేను నా వాచ్ తీసి ఆ వాచ్ పెట్టుకున్నానండి. అక్కడే వదిలేసి వెళ్ళిపోయాను నేను. మళ్ళీ రివర్స్లో వచ్చేటప్పుడైతే నాకు నా చేతికైతే చూసుకున్నా, ఏంటి నా వాచ్ లేదు అని చెప్పేసి అనుకొని, ఇంకా అప్పుడు గుర్తొచ్చింది నాకు, అక్కడ మర్చిపోయాను అనుకుంటా అని చెప్పేసి అని. నేను లాస్ట్లో అయితే వెళ్ళి అడిగితే వాళ్ళైతే ఫస్ట్ లేదన్నారు ఆట పట్టించడానికి. అండ్ తర్వాత అయితే ఇచ్చారు, మర్చిపోయారా అండి అని చెప్పేసి అని. నాది ఫాస్ట్ ట్రాక్ వాచ్, అందులోను పోతే పోయిందిలే అనుకోవడానికి. మొత్తానికి ఇవ్వడం అయితే ఇచ్చారు రివర్స్లో అయితే. ఇంక ఇవన్నీ కూడా భలే ఉన్నాయి. ఇంక ఇవైతే హెయిర్ బన్స్ అనమాట. హెయిర్ బన్కి పెట్టుకుంటాం కదా అవి స్టిక్లు. నాకైతే అంత హెయిర్ లేదు, అందుకని నేనైతే తీసుకోలేదు. ఈ నోస్ పిన్స్ అయితే చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్. 20, 30, 40, 80 అలా అయితే ఉన్నాయి. డిజైన్ని బట్టి ఉన్నాయి అనమాట. అవి కొంచెం ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా నోస్ పిన్స్ అన్ని. హాయ్ నాన్నలో మృణాల్ ఠాకూర్ పెట్టుకుంటది కదా, సో హీరోయిన్ పెట్టిందంటే అందరం ఫాలో అయిపోతాం. నాకైతే సెట్ అవ్వవు అలాంటివన్నీ, సో నేనైతే తీసుకోలేదు. నెక్స్ట్ ఈ ఐటమ్స్ అన్నీ మాత్రం చాలా బాగున్నాయి. శారీస్ ఇంక ఇవి.
కాటన్ ప్యాంట్స్ కానీ అన్నీ అయితే నాకు బాగా నచ్చినాయి. భలే స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉన్నాయండి. టాప్స్ కూడా చాలా బాగున్నాయి. అన్ని ప్రైస్ కూడా వాళ్ళు చెప్పాను కదా రీజనబుల్ అని. శారీస్లో ప్యూర్ కాటన్వి ఉన్నాయి, ఇంకా వేరే ఫ్యాబ్రిక్వి ఉన్నాయి. నాకైతే శారీస్ గురించి అంత ఐడియా అయితే లేదు కదా, సో నేనైతే ఏమీ శారీస్ని అయితే చూడలేదు. అంటే అడిగాను కానీ మా అత్త కూడా వచ్చింది నాతో పాటు. ఆ టవల్స్ అయితే 200 చెప్పారు. మెటీరియల్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి.
అన్ని శారీస్ కూడా బాగున్నాయండి. ఈ ఆంటీ వాళ్ళు ఇక తీసుకుంటున్నారు. అంటే వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా ఫ్యాబ్రిక్ని బట్టి ఎంత ఉంటుంది ప్రైస్ అని చెప్పేసి అని. వాళ్ళు ఒకవేళ ఎక్కువ చెప్పినా కానీ వాళ్ళు తగ్గిస్తారనమాట వీళ్ళు. అంటే వాళ్ళకి మంచి బార్గెన్ స్కిల్స్ అయితే ఉన్నాయి అని అర్థం దానికి. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి. ప్రైస్ అడుగుదామంటే అక్కడ ఎవరు లేరు. ఇవన్నీ బెడ్షీట్స్ అవి. అవైతే కేరళ హ్యాండ్లూమ్స్ అంటండి. 200కి 1 పీస్, 400కి 4 పీసెస్ అలాగైతే ఉన్నాయి కొన్ని. ఇవి dresses, readymade dresses, dress materials అన్నీ ఉన్నాయన్నమాట. అయితే టాప్స్ ఉన్నాయి. ఈ హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా డిఫరెంట్ అయితే అనిపించాయి నాకు. పూర్తిగా రాజస్థానీ స్టైల్లో అయితే ఉన్నాయి ఇవన్నీ. అండ్ నెక్స్ట్ కిడ్స్వి కూడా ఉన్నాయండి. అన్నీ ఉన్నాయి దీంట్లో.
బ్యాగ్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ బ్యాగ్సే. రిటర్న్ గిఫ్ట్స్ కూడా పనికి వస్తాయి. ఇప్పుడు అందరూ ఇస్తున్నారు చాలా వరకు ఇలాంటి బ్యాగ్స్ ఇస్తున్నారు. హల్దీ ఫంక్షన్స్ కానీ మెహందీస్కి కానీ అలాంటి వాటికైతే ఇలాంటి బ్యాగ్స్ ఇస్తున్నారు. ప్రైస్ రీజనబుల్ ఉంటే మనం కూడా తీసుకోవచ్చు. ఏదైనా మన ఇంట్లో పెళ్ళి ఉంటే మాత్రమే. ఇవన్నీ బెడ్షీట్స్. బెడ్షీట్స్ కూడా క్వాలిటీ అయితే అదిరిపోయింది. అయితే మా ట్విన్నీకి అని చూస్తున్నాము. ఇక్కడైతే తీసుకున్నాను నేను ట్విన్నీకి అయితే ఒక 3 పెయిర్స్ అయితే తీసుకున్నాను డ్రెస్సెస్వి. అంత రాజస్థానీ స్టైలేనండి ఉంది దీంట్లో అయితే. నెక్స్ట్ శారీస్. ఇవి కోటా శారీస్ అంట, చాలా బాగున్నాయి అసలు. ప్రైస్ అడుగుదామంటే అసలు ఆ స్టాల్లో అయితే ఎవరు, అంటే మేము వెళ్ళింది మధ్యాహ్నం టైము, లంచ్కి అయితే వెళ్ళి ఉంటారు పాపం. ఇవి బాందిని శారీస్ కూడా ఉన్నాయి. టాప్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇక ఇవి నేను స్టార్టింగ్ లో చూపించాను కదా, ఇవైతే ప్లాజో ప్యాంట్స్. వాళ్ళే 10% డిస్కౌంట్ అని చెప్పేసి పైన అయితే రాసేసారు. అంటే 1000 రూపీస్ పడుతుంది అనమాట ఈచ్ ప్యాంట్ వచ్చేసి. కానీ డిజైన్ కానీ అంతా బాగుందండి. లోపల లైనింగ్ కూడా ఇచ్చాడు. కొన్ని ప్యాంట్స్కి అయితే లైనింగ్ ఇవ్వరు కదా, ఇదైతే బాగుంది. అండ్ ఈ టాప్స్ అయితే 600, 400. వైట్ టాప్స్ అయితే 400.
హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. నెక్స్ట్ లోపల అయితే ఇది ఒక్కటే ఉంది చెప్పుల స్టాల్ అయితే. బయట ఒకటి, లోపల ఒకటి, ఇవి రెండు మాత్రమే ఉన్నాయి చెప్పులవి. ఇక మిగతావన్నీ డ్రెస్సెస్, శారీస్, జ్యువెలరీ ఐటమ్స్ ఇవే ఉన్నాయండి. ఇలాంటి చెప్పులను చూస్తే ఎవరు తీసుకోకుండా ఉంటారు? మన బడ్జెట్లో వస్తున్నాయి. అది కాక 300 లేకపోతే 250కి కూడా ఇస్తారనమాట, మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి. ఇంక ఇవైతే జనరల్గా ప్రతి ఎగ్జిబిషన్లో చూసేవి మనము. బ్యాగ్స్, పౌచెస్, పర్సులు అన్నీ ఉన్నాయి. ఇవి కూడా భలే ఉన్నాయి జ్యువెలరీ. ఇలాంటివి భలే ఉంటాయి అసలు, పెట్టుకున్నా కానీ భలే డిఫరెంట్గా అయితే ఉంటాయి. అండ్ క్రిస్టల్స్ వాళ్ళు పాపం మనం వద్దని చెప్పేసి వెళ్తుంటే వెనక్కి పిలిచి మరీ తగ్గించేస్తున్నారండి. వేరే వాళ్ళు ప్రైస్ అడిగేసి ఎక్కువ చెప్పారంటే వాళ్ళు ఆయన పాపం తగ్గించి మళ్ళీ వెనక్కి పిలుస్తున్నాడు, కానీ వాళ్ళు వద్దని వెళ్ళిపోయారు. అన్నీ బాగున్నాయి, తప్పకుండా వెళ్ళిరండి వైజాగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ. ఇది ఎగ్జిబిషన్ ఓన్లీ మార్చ్ 3 వరకే ఉంటుందండి. ఫెబ్ 6 నుండి మార్చ్ 3 వరకు మాత్రమే. అన్ని కిడ్స్ డ్రెస్సెస్ ఇవన్నీ. ఈయనైతే కొంచెం కఠినంగానే ఉన్నాడు, అంటే చెప్పిన ప్రైసే అంతకంటే తగ్గించు అంటున్నాడు. మిగతా వాళ్ళు అయితే తగ్గించారు పాపం కొంచెం, ఈయనైతే పట్టిందే పట్టు అన్నట్టున్నాడు. అవి నాకు అర్థం కాలేదు అవేంటో, అవి పట్టీలో నెక్ సెట్ కూడా నాకు అర్థం కాలేదు, ఆ విధంగా అయితే ఉన్నాయి అవి.
దానికి ఎన్ని గాజులు ఉన్నాయో.
అయితే 120 చెప్పారు, 100కి అయితే ఇస్తారు.
బంగారపు
బట్ అవైతే ఎక్కువ ఉండవు, అంటే మనం పెడుతున్న బడ్జెట్ని బట్టే ఉంటాయి కదా. ఇవైతే అమ్మవారికి కానీ కృష్ణుడి వేషాలు వేసినప్పుడు కానీ పిల్లలకైతే పనికొస్తాయి బాగా.
కృష్ణుడి వేషాలు వేయడం.
అమ్మవారి ఫోటోలు ఉంటాయి కదా, వాటికైనా పెట్టుకోవచ్చు.
ఇంకా అవన్నీ ఇయర్ రింగ్స్ అన్నమాట.
నైటీలు బాగున్నాయి.